అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రమంతా షాక్, రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెండింగ్ బకాయిలు చెల్లించనందున ఆగస్టు పదిహేను నుంచి, అంటే రేపటి నుంచి రోగులకు ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించలేమని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ బుధవారం వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తర్వాత బిల్లుల చెల్లింపులు నిలిచిపోగా రెండు వేల ఐదు వందల కోట్లు అయితే రావాల్సి ఉంది. ఇక ఏపీలో కొత్తగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం నూట అరవై కోట్లు చెల్లించినప్పటికీ ఆసుపత్రులకు రోజువారీ ఖర్చులకు డబ్బులు లేవంటూ అసోసియేషన్ తెలిపింది. ఇక నెట్వర్క్ హాస్పిటల్స్లో పదిహేను వందల కోట్లకు పైగా ఆరోగ్యశ్రీ బిల్లులు ఎనిమిది నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయని, బిల్లులు చెల్లింపులకు నిర్దిష్టమైన చర్యలు కనిపించకపోవడంతో ఆరోగ్యశ్రీ నిలిపివేస్తున్నట్లు ఆశా యాక్టింగ్ ప్రెసిడెంట్ why Ramesh, ప్రధాన కార్యదర్శి అవినాష్ ప్రకటనలో తెలిపారు. అలాగే ఉద్యోగుల ఆరోగ్య బీమా కింద కొత్త కేసులను తీసుకునేది లేదని స్పష్టం చేశారు. అటు ప్రైవేటు వైద్య కళాశాలల్లోనూ ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించబోమని ఆయా ఆసుపత్రుల యాజమాన్యాలు ప్రకటించాయి. ఇక ఈ మేరకు సేవలు కొనసాగించలేమని ప్రభుత్వానికి లేఖ కూడా రాసింది. చూశారు కంటే మొత్తం మీద ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే పెండింగ్ బిల్లులు చెల్లించినందుకు ఆగస్టు పదిహేను అంటే రేపటి నుంచి అయితే ఆరోగ్యశ్రీ సేవలు అయితే బంద్ చేస్తున్నట్లుగా హాస్పిటల్స్ అసోసియేషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కీలక ప్రకటన విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.